పొంగలో పొంగలండి. తమిళనాడులో అందరూ పొంగల్ జరుపుకోవాలనండి. రేషన్లో మాకు ఒక 1000 రూపాయలు క్యాష్ అండి. అవతల వచ్చి ఒక వేష్టి అంటే పంచండి, మగవాళ్ళు కట్టుకునేది పంచి. అవతల వచ్చి కాటన్ కాదండి, ఇదేదో కొంచెం ఏదో మిక్స్ అయ్యి ఉంటుంది ఒక చీర. కాటన్ కాదు, కొంచెం పాలిస్టర్ మిక్స్ అయ్యి ఉంటుంది ఒక చీర అండి. అంటే ఎప్పటి నుంచో ఇస్తారండి. గ్రీన్ మనకు వచ్చి పంచదార కార్డు ఒకటి ఉంటుంది, మామూలు గ్రీన్ కార్డు ఒకటి ఉంటుంది. దానికి అది తెల్ల కార్డు ఉన్న వాళ్ళకి ఇవ్వరండి. ఇది మాది గ్రీన్ కార్డు, ఒక పంచి. ఇది ఏం కట్టుకుంటాంలే అండి, ఏదో బొంతలకి వాటికి కవర్లు కుట్టుకోవడం అయ్యే కానీ కట్టుకోవడానికి అంత అనువుగా ఏమి ఉండవండి. ఇదిగో 1 కిలో పచ్చి బియ్యం అండి, అంటే పొంగల్ వండుకోవడానికండి. 1 కిలో చక్కెర. ఇదిగోండి ఒక చెరుకు ముక్క. ఇందులో చెరుకు చూసారా ఎంత పెద్దగా ఉందో. ఈ లాస్ట్ అప్పుడప్పుడు చిన్న చిన్న ఒక 2-3 జాన్ల ముక్క ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటో ధారాళంగా చెరుకు ముక్క ఇచ్చేసారు. దీని ముందండి జీడిపప్పులు, కిస్మిస్, నాటు బెల్లం అవి కూడా ఇచ్చేవాళ్ళు. పోను పోను బడ్జెట్ ఎక్కువైపోయిందండి. ఇప్పుడు మాకు వరదలు వచ్చినాయండి, దానికి తలక 6,000 ఇచ్చారు. అంటే అందరికీ లేదండి, కొంతమందికి. ఇప్పుడు ఆడవాళ్ళకి నెలకి 1000 రూపాయలని స్కీమ్ పెట్టారండి. దానికి కొంతమందికి వచ్చినాయండి, కొంతమందికి రాలేదు. మళ్ళీ రాసుకోండి మళ్ళీ రాసుకోండి అంటున్నారు. వీళ్ళండి ఏదో పెడుతున్నారు కానీ అందరికీ అన్నీ దొరకట్లేదండి. ఇది మా వెళ్ళి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఏరియాకి కూపన్ అండి. మా వారు వెళ్ళి తీసుకొచ్చేసారు 1000 రూపాయలు. సరే అండి, ఊరికే వచ్చినాయి ఎందుకు పోవాలండి. మనం కట్టిన ట్యాక్స్లే మనకి ఇస్తారు. ఊరికే ఎక్కడి నుంచి వస్తాయండి గవర్నమెంట్ అవన్నీ. మనకి ఎన్ని ట్యాక్స్లు కడుతున్నామండి, జిఎస్టీలని అవని ఇవని ప్రతి దానికి డబ్బులు కడుతున్నాం. ఏదో సంతోషం అండి, అల్ప సంతోషం. 1000 రూపాయలకి పండగ జరుపుకోవడం ఏం కుదరదండి. ఇప్పుడు దీంట్లో పొంగల్ వండటం అంటే ఉట్టి బియ్యంతో పొంగల్ వండేసి ఏం కాదండి. దీనికి ఎన్ని ప్రయోజనం ఎన్ని కావాలి. పాలు, జీడిపప్పు అని, కిస్మిస్ అని, తర్వాత బెల్లం అని, ఇవన్నీ ఉంటాయండి. పొంగల్ ఒకటే చేస్తాం పండగ అంటే, ఏదో గారెలని బూరెలని ఏదో ఉంటుందండి. చుట్టాలకి ఇవ్వడానికి పలహారాలు చేసుకుంటాం. ఏదో ఆనవాయితీగా ఇస్తారండి. దానికి మనం వచ్చినందుకు సంతోషం అండి. కొంతమందికి రాలేదు. మా అక్కగారు అబ్బాయి వాళ్ళు వచ్చి కొంచెం ఉద్యోగంలో ఉన్నారు, జిఎస్టీలో వీళ్ళు కడతారు కదండి, ట్యాక్సీలు కడతారు, అది ఆధార్ కార్డులో వచ్చేస్తుంది. దాని మూలాన వాళ్ళకి 6,000 రాలేదు, 1000 రూపాయలు రాలేదు. ఇప్పుడు ఆధార్ కార్డుకి అన్నీ లింక్ చేసేస్తున్నారు కదండి. ఉద్యోగాలు చేసే వాళ్ళకి ట్యాక్స్ కడతారు, ఆ ట్యాక్స్ వచ్చి ఆధార్ కార్డులో లింక్ అయిపోతుంది, వాళ్ళకి రాలేదు.
మీకొచ్చిందా? మీకొచ్చిందా? అని వాళ్ళకి రాలేదని అప్సెట్ అయ్యాడు పాపం. రూ. 1000 ఏముందండి, అందరూ సంతోషంగా జరుపుకునేది. గిఫ్ట్‌గా ఇచ్చేది. అందరికీ ఇచ్చేస్తే పోయేది. వరదలప్పుడు కూడా అండి కొంతమందికి డబ్బులిచ్చారు. కొంతమందికి ఇవ్వలేదు. అందరూ నష్టపోయారండి వరదలప్పుడు. మొన్న వరదలంటే వరదలు కాదండి. 2 నెలలు ఎగదాటిగా వాన, కరెంట్ లేదు, నీళ్ళు లేవు. చాలా సఫర్ అయిపోయామండి. దానికి వాళ్ళిచ్చే డబ్బులు ఏదో కంటితుడుపండి. సంతోషం. మనం పోయిన వస్తువులు రూ. 1,00,000 వస్తువులు పోయినా సరే ఒక రూ. 1000 ఒక 6,000 వచ్చిందంటే ఏదో సంతోషం కదండీ. అందరికి ఇచ్చేసే పని. ఏంటో దాంట్లో కూడా ఇదండి, మీరు ట్యాక్స్ కడుతున్నారా? మీరు ఉద్యోగస్తులా? ఉద్యోగస్తులైతే ఏమండి, నష్టపోయింది నష్టపోయిందే కదా! ఇచ్చేస్తే పోయేది. పొంగల్‌కి అందరికీ ఇవ్వాలండి. ఏ కార్డయితే ఏమండి, శుభ్రంగా మీరు ఇచ్చే గిఫ్ట్ ఒక రూ. 1000 సంవత్సరానికి ఒక రూ. 1000 ఇస్తారు. అయి ఇచ్చేసేస్తే అందరితో పాటు ఆ కార్డులో రానోళ్ళు కూడా సంతోషంగా ఉంటారండి. మాకు కూడా వచ్చిందనేసి. గిఫ్ట్ అంటే అందరికి ఇచ్చేయాలండి. ఒక చెరుకు ముక్క ఏముందండి, ఒక రూ. 20 ఉంటుంది. పంచదార ఒక రూ. 30 ఉంటుంది. ఈ పచ్చి బియ్యం ఒక్కొక్కళ్ళు తీసుకుంటారండి. ఒక్కొక్కళ్ళు ఎవరికైనా ఇచ్చేస్తూ ఉంటారు, కట్టుకోలేరు. అంటే సింథటిక్ ఉంటుందండి ఎక్కువ. కాటన్ అయితే అది ఏదైనా ఉపయోగించుకుంటాం ఇళ్ళల్లో. ఇది దీంట్లో సింథటిక్ కొంచెం మిక్స్ అయ్యి ఉంటుంది. ఎవరికైనా ఇస్తే కట్టుకుంటారండి. మన ఇళ్ళల్లో కాటన్ నైటీలు అవి వేసుకుంటాం. ఈ సింథటిక్ చీరలు ఎక్కడైనా కట్టుకెళ్ళినా రేషన్ చీరలు అని గుర్తుపెట్టేస్తారండి. దీని మీద పెద్ద ముద్రలు కూడా వేసి పెట్టేస్తారు. గవర్నమెంట్ ముద్ర కూడా ఉంటుందండి. కట్టుకునే వాళ్ళు కట్టుకోవచ్చండి, దానికి ఆక్షేపణ ఏం లేదండి. మనం కట్టుకోలేము. ఇదండి తమిళనాడు ముద్ర వేసేసి మనకి ఉంటుందండి బట్టల మీద. దీంట్లో ఏమో తమిళ్లో రాసి ఉంటుందండి, మనకేం అర్థమవుతుందండి అని. ఇదండి తమిళనాడులో పొంగల్కి ఇచ్చిన గిఫ్ట్ అండి. ఏదో సంతోషం అండి. రూ. 1000తో ఏం చేద్దామో, నాకు తలకాయ పగిలిపోతుందండి. ఏం కొనేద్దామంటే కూడా, ఒక మంచి చీర తీసుకుందామంటే కూడా రూ. 1000 చాలదండి. సరే అండి, ముందు పొంగల్ వండేద్దాం. ఇక్కడ ఆదివారం భోగి అంటున్నారు. భోగి ఇక్కడ మాకు వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఇదండి గోదా కళ్యాణం చేస్తారు. నేను ప్రతి సంవత్సరం వెళ్ళిపోతా. వెళ్ళిపోయి పొద్దుట అక్కడ పసుపు కుంకాలన్నీ ఇచ్చి బాగుంటుందండి కళ్యాణం చూడడానికి. రెండు కళ్ళు చాలు. ముందు వెళ్తే ముందు చోటు దొరుకుద్ది. పొద్దుటే 7 గంటలకంట నేను 6:30కి లేచి వెళ్ళిపోయి అక్కడ కూర్చోలేనండి. ముందు మోకాలు నొప్పి, కాసేపు నుంచుంటా ఏ గోడగా ఆనుకుని కాసేపు అక్కడ నేల మీద కూర్చోవాలండి, కింద కూర్చోలేక అక్కడ ఇక్కడ అవస్థపడి అట్ట కూడా కళ్యాణం అంతా చూసుకుని మెల్లిగా వస్తానండి. ఇది West Godavari Ammamma Vantalu video అండి. పొంగలు సంవత్సరానికి ఒకసారి వస్తుంది, అందరూ ఆనందంగా జరుపుకోవాలండి. ఆయుర ఆరోగ్యాలతో ఉండాలండి, ఏమి రోగాలు ఏమీ లేకుండా, ఏ కష్టం నష్టం లేకుండా ఉంటే అండి మనకి అదే చాలండి. కొత్త కొత్త రోగాలు అంటున్నారు, అవి ఏమీ బారిన పడకుండా అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలండి. అందరూ వ్యాక్సిన్లు అవి వేయించుకుని వాళ్ళు వేయించుకుంటే కొంచెం ధైర్యంగా ఉంటుందండి. ఏమైనా చిన్న చిన్న జలుబులు జ్వరాలు వచ్చినా ఈజీగా తగ్గిపోతాయి. ఏది చూసినా భయం వేస్తుందండి. మళ్ళీ అందరూ మాస్కులు వేసుకుంటున్నారు. ఎవరి జాగ్రత్తలో వాళ్ళండి. మాస్కులు వేసుకుంటే పోయేది ఏముందండి. బయటకు వెళ్ళినప్పుడు మాత్రం మాస్క్ వేసుకోండి, మనుషులు తిరిగినప్పుడు మన జాగ్రత్తలో మనం ఉండాలండి. ఏ రోగాలు వస్తాయండి. క్లైమేటు, ఈ విమానాలు తిరగటం వల్ల ఎక్కడి నుంచో ఏదో దేశాల నుంచి జబ్బులు వస్తూనే ఉన్నాయి. మన జాగ్రత్తలో మనం ఉండాలండి. బయట నుంచి రాగానే కొంచెం కాళ్ళు చేతులు కడుక్కోవడం, మాస్కులు వేసుకుంటే కొంచెం జాగ్రత్త అండి. అందరికీ హ్యాపీ పొంగల్ అండి.